Bapatla జిల్లా కొల్లూరు జెడ్పీ ఉన్నత పాఠశాలలో చదివిన తేజస్విని అనే విద్యార్థిని 10వ తరగతి ఫలితాల్లో ఆశ్చర్యకర పరిణామాన్ని ఎదుర్కొంది. 5 సబ్జెక్టుల్లో 90కి పైగా మార్కులు సాధించిన ఆమె సోషల్లో ఫెయిల్ అయినట్లు ఫలితాలొచ్చాయి. అన్నింటిలో 90కి పైగా మార్కులొచ్చి సోషల్లో కేవలం 23 మార్కులతో ఫెయిల్ కావడంతో తల్లిదండ్రులు ఆందోళన చెందారు. టీచర్స్ సహా అందరూ రీవాల్యుయేషన్ కు అప్లై చేయాలని సూచించారు. దీంతో పునః మూల్యాంకనకు అప్లై చేసింది. రివాల్యుయేషన్ లో ఆ విద్యార్థి ప్రతిభ వెలుగులోకి వచ్చింది. ఆమెకు అదే సోషల్ సబ్జెక్టులో 96 మార్కులు లభించాయి. ఫలితంగా ఆమె మొత్తం మార్కులు 575కు చేరాయి. అధికారుల నిర్లక్ష్యంతో మొదట ఫెయిల్ మార్కులు వేయడం, ఆ తర్వాత మళ్లీ రీవాల్యుయేషన్ లో 96 మార్కులు వచ్చాయి. ఈలోగా ట్రిపుల్ ఐటీకి దరఖాస్తు చేసుకునే గడువు ముగిసిపోయిందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మార్కులతో ఆమెకు సీటు వచ్చే అవకాశం ఉందని భావించి దరఖాస్తు చేసుకునే ప్రత్యేక అవకాశం ఇవ్వాలంటూ ఉపాధ్యాయులు అధికారులను విజ్ఞప్తి చేస్తున్నారు. తేజస్విని తండ్రి కూలి, తమ బిడ్డ భవిష్యత్తు బాగుండాలని కష్టాల కోర్చి తినీ తినక ఆమెను చదివిస్తున్నారు. ఆమెకు ట్రిపుల్ ఐటీలో సీట్ లభిస్తే ఆ కుటుంబానికి కొద్దిగా ఊరట లభిస్తుంది. ఇలాంటి నిజమైన ప్రతిభ గల చదువుల తల్లికి మెరుగైన విద్య లభించేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.